HK six టీవీకి స్వాగతం. Breaking news.
నమస్కారం. ఈ రోజు దేవస్థానంలో భద్రతను పటిష్టంగా నిర్వహించేందుకు ప్రత్యేక సమన్వయ సమావేశం జరిగింది. ఆక్టోపస్ బృందం, స్థానిక అధికారులు కలిసి భద్రతా చర్యలకు సంబంధించిన పలు కీలక అంశాలపై వివరణ ఇచ్చారు. సమావేశ వివరాలు: ఈ ఉదయం జరిగిన కార్యక్రమంలో దేవస్థాన కార్యనిర్వహణాధికారి శ్రీ ఎం శ్రీనివాసరావుతో పాటు ఆక్- ఆక్టోపస్ విభాగపు డిఎస్పీలు శ్రీ I Tirupathaiah, Shri K Sankuraiah తదితరులు పాల్గొన్నారు. భద్రత, వైద్యం, అగ్నిమాపక, విద్యుత్, రెవెన్యూ, పోలీస్ శాఖల ప్రతినిధులు సమావేశమయ్యారు. భద్రతను మెరుగుపరిచేందుకు ward guards, special protection force, home security సిబ్బందిని మోహరించారు. వాకిటాకీలు, డోర్ ఫ్రేమ్, మెటల్ డిటెక్టర్లు, క్యూలైన్ నిర్వహణ, పండుగల సందర్భంగా అదనపు క్యూలైన్లు, పార్కింగ్ ఏర్పాట్లు పూర్తయ్యాయన్నారు. ఆక్టోపస్ బృందం ఘనత ఆక్టోపస్ డీఎస్పీలు భద్రతా చర్యలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరాన్ని వివరించారు. అత్యవసర ఘట్టాల్లో వారు చేపట్టే తక్షణ చర్యలు, విపత్తుల్లో భద్రతా ప్రణాళికల గురించి వివరించారు. అనుకోని సంఘటనలపై స్పందన, అవాంఛనీయ సంఘటనలు జరిగినప్పుడు అన్ని విభాగాలు కలిసికట్టుగా స్పందించాలని, పోలీస్ ఇన్స్పెక్టర్ ముందస్తు జాగ్రత్తలు పాటించాలని విషయాలను వివరించారు. మాక్డ్రిల్: ఆక్టోపస్ బృందం రియల్ టైమ్ మాక్డ్రిల్ నిర్వహించింది. ఇది భద్రతా సిబ్బందికి అప్రమత్తతగా కలిగించటానికి, సాధ్యమైన క్లిష్ట పరిస్థితుల్లో ఎలా స్పందించాలో ప్రాక్టికల్ ప్రదర్శనగా నిలిచింది.